ఆకాశాన్ని తాకుతున్న అగ్ని మంటల మధ్య తన భవిష్యత్తు కూడా కాలిపోతుందని బాధ భయంతో పరిగెడుతూ అక్కడున్న జనాలను పక్కకు నెట్టుకుంటూ వచ్చి ఆ అగ్ని మంటల ముందు నిలబడి గట్టిగా అరుస్తుంది, ఎల్లిస్, ఏమైపోయావు, ఎక్కడికి వెళ్ళిపోయావు అని. డేగ్ని టేగర్ట్. అతని తర్వాత ఆండ్రూ స్టాక్టన్, లారెన్స్ హెమాండ్ వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. ఇలా ఒకరి తర్వాత ఒకరు కొలరాడోలో ఉన్న పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఇండివిజువల్గా, ఇన్నోవేషన్గా, తన స్వశక్తితో, సొంత క్రియేటివిటీతో సంపదని సృష్టించిన ప్రతి ఒక్కరూ ఒకరి తర్వాత ఒకరు మాయమైపోతూ ఉన్నప్పుడు వీళ్ళందరూ అసలు ఎక్కడికి వెళ్తున్నారు, ఎటు వెళ్తున్నారు అనే విషయం అంతుపట్టకుండా డేగ్ని ఎంతో నిరాశతో ఉంటుంది. టేగర్ట్ ట్రాన్స్ కాంటినెంటల్కి సంబంధించిన ఒక్కొక్క ట్రైన్ని డిస్మిస్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే ప్రభుత్వం నేషనల్ ఎమర్జెన్సీ చట్టం ద్వారా సరఫరాలని, ట్రైన్లని డివిజన్లుగా విడగొట్టి సమానంగా ట్రిప్పులు వేయాలి అని నిర్ణయం తీసుకున్న తర్వాత అవసరానికి మించి ఉన్న ట్రైన్లన్నింటినీ డేగ్ని డిస్మిస్ చేస్తూ ఉంటుంది. సరఫరా లేక ఒకదాని తర్వాత ఒకటి ట్రైను పని లేకపోవటం వల్ల షెడ్డుకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ క్రమంలోనే డెగ్ని తన డెస్క్ ముందు కూర్చొని ట్రైన్ నెంబర్ నైంటీ త్రీ అని కనపడుతున్న తన షెడ్యూల్లో ఉన్న ఆ ట్రైన్ నెంబర్ని తన దగ్గర ఉన్న పెన్నుతో ఒక నల్ల గీత గీస్తుంది దాని మీద. ఈ రోజు నుంచి ఆ ట్రైన్ డిస్మిస్ చేసినట్టు తన షెడ్యూల్లో నుంచి, ఆ ట్రైన్కి పని లేకుండా అది మూలన పడుతున్నట్టు. ట్రైన్కి జీవులలో ఉండే రెండు గొప్ప లక్షణాలు ఉన్నాయి. అది ఒకటి కదలిక, రెండు లక్ష్యం. ఒక మనిషికి ఎలా అయితే కదలిక, లక్ష్యం ఉండాలో ఉంటాయో, ఒక ట్రైన్కి కూడా నిరంతరం కదులుతూ ఉంటుంది. తాను ఒక స్టేషన్ నుంచి ఇంకో స్టేషన్కి ఒక గమ్యం, ఒక టార్గెట్ ద్వారా వెళ్తూ ఉంటుంది. ఈ విషయాన్ని గమనించిన డేగ్ని ఆ ట్రైన్ నెంబర్ తొంభై మూడు డిస్మిస్ చేసినప్పుడు ఎలాంటి ఉద్వేగం లేకుండా అంత సింపుల్గా దాని మీద ఒక గీత అలా గీయగలిగినందుకు తను చాలా బాధపడుతుంది. ఎందుకంటే గత కొన్ని నెలలుగా అలా ఎన్నో ట్రైన్ని డేగ్ని డిస్మిస్ చేస్తూ ఉంది. రాబర్ట్ స్టాడ్లర్ డేగ్నిని కలవటానికి వస్తాడు. జీవితంలో ఇంకా నువ్వు నన్ను ఎప్పుడు కలవవు, నాతో మాట్లాడవనుకున్నాను, కానీ నీతో మాట్లాడాల్సి రావటం, మళ్ళీ ఈ అవకాశం రావటం నేను చాలా ఆనందంగా భావిస్తున్నాను అని చెప్తాడు. దానికి డేగ్ని అంటుంది, రాబర్ట్ గారు, మీరు నాకు ఒక సహాయం చేయాలి. నేను మీకు ఒక మోటార్ చూపిస్తాను, ఆ మోటార్కి సంబంధించిన డాక్యుమెంట్స్ చూపిస్తాను. ఈ మోటార్కి ఈ డాక్యుమెంట్కి మీదైన సహకారం సహాయం ఏదైనా చేయగలిగితే చేయండి అని చెప్పి ఆ మోటార్కి సంబంధించిన డాక్యుమెంట్స్ని తనకు చూపిస్తుంది. రాబర్ట్ ఆ డాక్యుమెంట్స్ చదువుతూ ఇలాంటి ఒక గొప్ప ఆవిష్కరణ, ఒక గొప్ప ఇన్నోవేషన్ తన జీవితంలో ఇంతవరకు చూడలేదని, ఒక స్టాటిక్ ఎలక్ట్రిసిటీని బేస్ చేసుకొని రన్ అయ్యే ఈ మోటార్ యొక్క ఆవిష్కరణ ప్రపంచంలోనే ఒక గొప్ప ఆవిష్కరణని ఆశ్చర్యంతో, ఇది కనిపెట్టిన వ్యక్తి ఖచ్చితంగా బతికే ఉండాలి డేగ్ని అంటుంది. అతని కోసం ఎంతో ప్రయత్నించాను రాబర్ట్ గారు, కానీ దొరకలేదు. మిమ్మల్ని ఎందుకు పిలిపించానంటే, మీరు కాలేజీ డేస్లో ఉన్నప్పుడు ఒక ముగ్గురు వ్యక్తులు చాలా గొప్ప శాస్త్రవేత్తలు అవుతారని, చాలా గొప్ప వాళ్ళని మీరు అన్నారు, గుర్తుందా? ఆ ముగ్గురులో కానీ మీకు తెలిసిన మీ కాలంలో ఇంకెవరైనా సరే ఈ మోటార్ని కనిపెట్టగల సామర్థత సమర్థత ఎవరికైనా ఉందా అని అడుగుతుంది. రాబర్టు కొంచెంసేపు ఆలోచించి చెప్తాడు, లేదు, ఈ మోటార్ని కనిపెట్టగల సమర్థత ఉన్నవాళ్ళు నాకెవరు కనిపించలేదు. ఈ మోటార్ని కనిపెడుతున్నట్టుగా కూడా ఎలాంటి ఆధారాలు నేనున్న కాలంలో ఏ శాస్త్రవేత్త చేయలేదు అంటాడు. ప్రజలు ద్వితీయ శ్రేణి మనుషులు. I mean ఈ సెకండ్ క్లాస్ పీపుల్ ఎలాంటి వాళ్ళంటే, ఏ జనాల్లో అయినా సరే ఒక వ్యక్తి సెకండ్ క్లాస్ కేటగిరీకి సంబంధించిన వ్యక్తి అని చెప్పాలనంటే మొట్టమొదటి గుర్తు అతను తన పక్కవాడి విజయం పట్ల అసూయ పొందుతాడు. Eighty five percent of people second class సమాజంలోనే ఉన్నప్పుడు ఇలాంటి ఒక గొప్ప ఆవిష్కరణ చేసి దీన్ని సమాజంలో రన్ చేయాలని ఇతను అనుకున్నాడు చూసావా, ఎంత శక్తిని ఇతను వృధా చేసి ఉంటాడు అని రాబర్ట్ అన్నప్పుడు డేగ్ని అంటుంది, నేను అనుకోవటం ఈ భూమి మీద ఒక మనిషిగా పుట్టి మనిషి జీవితాన్ని అతను ఆనందంగా చాలా గొప్ప వరంగా భావించి ఉండొచ్చు కదా రాబర్ట్ గారు అని అంటుంది. డేగ్ని, ఒక శాస్త్రవేత్త ఉన్నాడు నాకు తెలిసిన వ్యక్తి, అతని పేరు డానియల్. అతను ఒక యూనివర్సిటీలో అతనికి మంచి కాండక్ట్ ఉంది, కొన్ని కొన్ని ఆవిష్కరణలు అతను చేశాడు. మేబీ ఈ మోటార్ రన్ కావటానికి ఎలాంటి ఫార్ములా యూజ్ చేసి ఉంటారో, ఈ మోటార్ని మళ్ళీ రీఇన్వెంట్ చేయడానికి ఎలాంటి ప్యాటర్న్స్ ఫాలో అవ్వాలో ఆ ఫార్ములాస్ని ఆ ప్యాటర్న్స్ని ఆ ప్యాటర్న్స్ని అతను ఖచ్చితంగా కనిపెట్టగలడేమో. నేను అతని నెంబరు అతని డీటెయిల్స్ నీకు ఇస్తాను, కుదిరితే అతన్ని ఒకసారి కలువు అంటాడు. డేగ్ని ఆ మాటకు అంగీకరించి తప్పకుండా మీరు ఈ సహాయం చేసినందుకు మీకు చాలా ధన్యవాదాలు అని చెప్తుంది. కట్ చేస్తే నెక్స్ట్ డెగ్నీ ట్యాగట్ని కలవటానికి హెంక్ రియర్డన్ వస్తాడు. డెగ్నీ ట్యాగట్ని కలవటానికి హెంక్ రియర్డను తన అపార్ట్మెంట్ దగ్గరలో ఒక కిలోమీటర్ దగ్గరలో నుంచి నడుచుకుంటూ వస్తున్నప్పుడు దానికి ఒక గంట ముందు ఈవినింగ్ టైంలో తన రియర్డన్ ఆఫీసులో జరిగిన ఒక సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఏమిటా సందర్భం అంటే, రియర్డన్ ఆఫీస్కి స్టేట్ సైన్స్ ఇన్స్టిట్యూట్ నుంచి ఒక వ్యక్తి వస్తాడు. రియర్డన్ గారు, స్టేట్ సైన్స్ ఇన్స్టిట్యూట్కి ఐదు వందల టన్నుల రియర్డన్ మెటల్ కావాలని మీ దగ్గరకు ఒక వ్యక్తి వచ్చాడు. అతనికి మీరు స్టీల్ ఇవ్వను అన్నారంట, ఎందుకో కారణం తెలుసుకోవచ్చా అని అంటాడు. దానికి రియర్డన్ అంటాడు, నేను ఒక వ్యక్తికి స్టీల్ అమ్ముతుంటే ఆ స్టీల్ ఏ పర్పస్కి మీరు యూజ్ చేస్తారో ఒక కస్టమర్గా నాకు చెప్పాలి, అప్పుడే నేను ఇస్తాను అంటాడు. అది చెప్పకూడదండి, స్టేట్ సైన్స్ ఇన్స్టిట్యూట్ ఒక ప్రాజెక్ట్ ఎక్స్ అనే పేరు మీద ఈ రియర్డన్ స్టీల్ అవసరం పడింది, సో అందుకోసం అడుగుతున్నాను అంటే పర్పస్ చెప్పకుండా నేను ఇవ్వను అంటాడు. దాని తర్వాత అదే మీ చివరి సమాధానమా అని ఆ వ్యక్తి అడిగినప్పుడు, అది నా చివరి సమాధానం కాదు, అది మీకు సమాధానం చెప్పాలి కాబట్టి అలా చెప్పాను, అసలైన సమాధానం ఇంకొకటి ఉంది. నేను స్టేట్ సైన్స్ ఇన్స్టిట్యూట్కి ఎప్పటికీ రియర్డన్ స్టీల్ అమ్మను అంటాడు. అలా మీరు అమ్మకపోతే ప్రమాదంలో పడతారు, ఎందుకంటే అది గవర్నమెంట్ సంస్థ. ఒక గవర్నమెంట్కి ఒక ప్రైవేట్ వ్యక్తి తన స్టీల్ని అమ్మను అని చెప్తే అది ఎంత ప్రమాదకరమో, మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి అంటే, నేను ఊహించుకున్నాను, మీరేం చేయాలనుకుంటారో అదే చేయండి, I decided my self అంటాడు. రియర్డన్ గారు ఒకసారి ఆలోచించుకోండి, అది తప్పు. ప్రభుత్వంతో ఎప్పుడు మీరు అలా ప్రవర్తించకూడదు. ప్రభుత్వం మీ మంచి కోసమే చేస్తుంది. ఒక పేదవాడికి ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుందో ఒక బిజినెస్ మ్యాన్ విషయంలో కూడా అలాగే రియాక్ట్ అవుతుంది. మేము మీకు సరైన ధర చెల్లిస్తాం, మీ నుంచి మేము అన్యాయంగా ఏం స్టీల్ అడగట్లేదు అని చెప్తాడు. దానికి రియర్డన్ అంటాడు, లేదు, ఒకసారి ఆ కిటికీలోంచి బయటికి చూడండి, అక్కడ రియర్డన్ స్టీలు వేరే వ్యక్తికి లోడ్ చేయబడుతుంది. మీకు ఆ రియర్డన్ స్టీల్ కావాలంటే మీరు తీసుకొని వెళ్ళొచ్చు, ఎందుకంటే మీరు ప్రభుత్వం తరపున వస్తున్న వాళ్ళు, మీ దగ్గర ఆయుధాలు ఉన్నాయి, మీ దగ్గర సివిల్ ఫోర్సెస్ ఉన్నాయి, మీ దగ్గర గవర్నమెంటే ఉంది, నా అంగీకారంతో మీకేంటి పని, కావాలంటే తీసుకెళ్ళండి, తీసుకెళ్ళినందుకు నాకు చెక్కులు ఇవ్వకండి, నాకు డబ్బులు ఇవ్వకండి, నేను తీసుకోను. ఎందుకనంటే నా అంగీకారంతో తీసుకున్నా, నా అంగీకారం లేకుండా తీసుకున్నా మీరు నా దగ్గర నుంచి తీసుకుంటున్న నా రియర్డన్ స్టీల్ అనేది ఒక దోపిడీగా తీసుకుంటున్నారు మీరు. ఎందుకంటే నా అంగీకారం లేకుండా ఒక దోపిడీలాగా మీరు తీసుకెళ్తే అది ప్రజల్లో మీకు చెడ్డ పేరు తీసుకొస్తుంది. మీరు చేసే దోపిడీకి నా అంగీకారంతో తీసుకుంటున్నట్టుగా ఒక వ్యాపారం అనే ఒక విషయం మీద ఒక హిపోక్రటిక్ సిద్ధాంతం మీకు కావాలి. నా అంగీకారం లేకుండా మీరు ఈ స్టీల్ని తీసుకెళ్తే ప్రజలందరూ రేర్డన్ దగ్గర స్టీల్ దోపిడీ చేసింది గవర్నమెంట్ అంటారు. అలా మీకు అవ్వకూడదు, అలా మీకు జరగకూడదు. మీరు చేసే దోపిడీ నేను అంగీకరిస్తున్నట్టుగా ఉండాలి, నేను అంగీకరించినట్టుగా ఉండాలి. అప్పుడు అది బిజినెస్ రూపంలో మీరు ప్రజల్లోకి తీసుకెళ్తారు. ఏదైతే రేర్డన్ స్టీల్ని నా సొంతగా నాకు నచ్చిన వ్యక్తులకి నాకు నచ్చినట్టుగా ప్రొడ్యూస్ చేసి మీరు అమ్ముకోకూడదు అని బిల్లు చేశారో, ఆ నెక్స్ట్ మినిట్ నుండి నేను నా ప్రొడక్షన్ని చాలా వరకు తగ్గించాను. దాని తర్వాత మీరేం చేశారు? స్టీల్ని సమంగా ప్రతి కస్టమర్కి పంచాలని చెప్పి ఎవరెవరైతే మీ ప్రభుత్వానికి అనుసంధానంగా అనుగుణంగా ఉంటున్నారో వాళ్ళని కస్టమర్లుగా నా దగ్గరికి పంపించి వాళ్ళకి స్టీల్ అమ్మేలా చేశారు. నా దగ్గర ఆ స్టీల్ని కొన్న ఈ కస్టమర్సు ఆ స్టీల్ ద్వారా స్విచ్ల్ని, ఎలక్ట్రికల్ బోర్డ్ని, ఎన్నో మెటీరియల్స్ని తయారు చేసి పక్క దేశాలకి వంద శాతం లాభంతో అమ్ముకున్నారు. ఎవరైతే స్టీల్ని తయారు చేశారో అతనికి లాభం లేకుండా పోయింది. ఆ స్టీల్ని కొనుక్కున్న కస్టమర్లుగా మీరు ఆ స్టీల్ని ఎవరికైతే ఇప్పించారో వాళ్ళు వాళ్ళు లాభాలు చూశారు, వాళ్ళు లాభాలు సంపాదించారు. ఇది దోపిడీ కదా, ఇది నయ వంచన కాదా, ఇది హిపోక్రటిక్ కదా? దీనికి మీరు గవర్నమెంట్ అని పేరు పెట్టి నేషనల్ స్టేట్ ఇన్స్టిట్యూట్ వాళ్ళకి అమ్మమని ఈరోజు నా దగ్గరకు వచ్చారు. నేను అమ్మను, మీరేం చేసినా నేను అమ్మను, కావాలంటే మీరు దోచుకొని వెళ్ళండి నా దగ్గర నుంచి. That is what my final decision అంటాడు. ఫర్ the first time రేర్డన్ చెప్తాడు, డేగ్ని, ఇన్ని రోజులు ఒక కాంట్రడిక్షన్లో ఉన్నాను నేను, కానీ ఫర్ the first time నేను ఒక నిజాన్ని తెలుసుకున్నాను. అదేంటో నీకు చెప్తా ఈరోజు. ఈ సమాజం, ఈ గవర్నమెంట్ మన నుంచి ఏదో ఆశిస్తుంది వాళ్ళదైన పద్ధతిలో. వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళు అనుకున్నట్టుగానే మనం నటించాలని కోరుకుంటుంది. ఎప్పుడైతే అలా మనం నటిస్తున్నామో వాళ్ళు సంతృప్తిగా ఉంటున్నారు. అలా కాకుండా మనం తిరగబడితే వాళ్ళు భయపడుతున్నారు. ఆ భయాన్ని ఈరోజు నేను నా ఆఫీస్కి వచ్చిన, ప్రభుత్వం తరపు నుంచి నా ఆఫీస్కి వచ్చిన ఒక వ్యక్తి ఒక వ్యక్తి దగ్గర నేను ఆ భయాన్ని చూశాను. అతని దగ్గర గన్నులు ఉన్నాయి, ఆయుధాలు ఉన్నాయి, పోలీస్ పవర్ ఉంది, సివిల్ పవర్ ఉంది. అతను కావాలంటే తీసుకెళ్ళొచ్చు. కానీ ఎందుకు అతను భయపడ్డాడు నేనన్న మాటలకి? మీరు కావాలంటే నా దగ్గర నుంచి దోపిడీ చేసుకోండి అన్నాను, కానీ అతను భయపడ్డాడు. వాళ్ళకి అర్థమైన విషయం ఏదో మనకి ఇప్పుడే అర్థమవుతుంది, ఇప్పుడిప్పుడే మనకు అర్థమవుతుంది డెగ్ని. అదేంటో నీకు చెప్తాను విను.
అని అన్నప్పుడు డేగ్ని అంటుంది, నేను మోటార్ గురించి రాబర్ట్ని పిలిచి మోటార్ గురించి రాబర్ట్కి చెప్పాను రియర్డన్, అది కొంచెం ముఖ్యమైన విషయం, అందుకే నీకు చెప్తున్నాను అన్నప్పుడు రియర్డన్ ఇమీడియట్గా అంటాడు, నువ్వు తప్పు చేసావు డెగ్ని, అనవసరంగా చెప్పావు, అలా చెప్పకుండా ఉండి ఉండాల్సింది, ఎందుకంటే దాని వెనుకున్న రహస్యం ఏంటనేది నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఎందుకు రాబర్ట్ నీకు సహాయం చేయడానికి ఒప్పుకున్నాడో తెలుసా? రాబర్ట్ ఎలా అయితే బతకాలి అని, ఎలా అయితే తాను ఉండాలి అనుకుంటున్నాడో ఈ సమాజం అలా బ్రతికేటట్టుగా, అలా ఉండేటట్టుగా అతనికి అవకాశం ఇవ్వలేదు. అందువల్ల అతను ఎలా ఉండాలనుకుంటున్నాడో అలా ఉండే అవకాశం అతనికి లేకుండా పోయింది ఆ నేషనల్ స్టేట్ ఇన్స్టిట్యూట్లో. ఇప్పుడు నీ దగ్గరకు వచ్చేటప్పటికి రాబర్ట్ ఎలా అయితే ఉన్నాడో తనని అలాగే నువ్వు గుర్తించాలని, అతను బయట సమాజంలో ప్రభుత్వం తరపున ఎలాంటి పనులు చేసినా సరే ఇప్పుడు నీకు సహాయం చేసే పనిలో మాత్రం అతని ఒరిజినాలిటీని, అతని యొక్క వాల్యూని నువ్వు ఉన్నదన్నట్టుగా గుర్తించాలని తన గుర్తింపు కోసం ఆరాటపడుతున్నాడు. అంటే తాను ఇంతకు ముందు రియర్డన్ స్టీల్కి సంబంధించి ఆపోజిట్గా పేపర్లో ప్రకటన ఇచ్చాడు. టేగట్ ట్రాన్స్ కాంటినెంటల్కి డౌన్ అవటానికి ఎన్నో బిల్లులకి వెస్లీ మోచ్కి సహాయం చేశాడు. కానీ ఇప్పుడు ఈ మోటార్కి సంబంధించిన రీఇన్వెన్షన్ పనిలో నీకు సహాయం చేయటానికి అతను ఎందుకు అంత ఉత్సాహం చూపెడుతున్నాడంటే, మన ఇద్దరి యొక్క బిజినెస్లు డౌన్ కావటానికి, మన ఇద్దరి బిజినెస్ని నాశనం చేయటానికి అసలు అతను అంతకు ముందు ఏమీ చేయలేదు అన్నట్టుగా మనం నటించాలి అనేది అతని ఉద్దేశం. It means this is the Hippocratic law. Hippocratic అంటే కపటం. వాళ్ళు ప్రజల దృష్టిలో మంచి వాళ్ళగా ఉంటారు, ప్రజల దృష్టిలో వాళ్ళు గొప్ప వాళ్ళుగా ఉంటారు, ప్రజలకి మేలు చేస్తున్నామని చెప్తారు, ప్రజల కోసమే పని చేస్తున్నామని చెప్తారు. కానీ మనలాంటి పారిశ్రామికవేత్తల దగ్గరికి, మనలాంటి ఇన్నోవేటివ్ పీపుల్ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం వాళ్ళకు తగ్గట్టే మనం కూడా నటించాలి అని వాళ్ళు కోరుకుంటారు. ఎప్పుడైతే మనం నటించకుండా తిరగబడతామో, ఇది కాదు అది కాదు అనే కాంట్రడిక్షన్లో ఉండకుండా this is what అని క్లారిటీగా మనం చెప్తామో అప్పుడు వాళ్ళు భయపడతారు. ఆ భయమే మనకు ఆయుధం డెగ్ని. ఇప్పటి నుంచి మన ఆయుధాన్ని మనం ఉపయోగించుకోవాలి అన్నప్పుడు డేగ్ని అంటుంది, అవును నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది, రాబర్ట్ని పిలవటం తప్పైందని నాకు అనిపిస్తూనే ఉంది. ఎస్, వాళ్ళు ఎలా అయితే ప్రపంచాన్ని ప్రపంచంలో బ్రతుకుతున్నారో, ప్రపంచంలో వాళ్ళు ఎలా అయితే ఉండాలని అనుకుంటున్నారో వాళ్ళ సిద్ధాంతాలకి తగ్గట్టుగా, వాళ్ళ కపటం తగ్గట్టుగా మనం కూడా ప్రతిస్పందించాలి, ఉండాలని కోరుకుంటున్నారు. అలా మనం ఎప్పటికీ ఉండకూడదు అని డేగ్ని అంటుంది. అలాగే for the first time Reardon కూడా ఇక నుంచి ప్రభుత్వమా నేనా అనే మౌనం అవసరం లేదు, I I will do what I want to do, whatever it may be, అంతేగాని హిపోక్రటిక్ లాకి అనుగుణంగా నేను ఉండను అని డిసైడ్ చేసుకొని ఆ క్లారిటీతో యాక్షన్ తీసుకోవటం మొదలు పెడతాడు. So this is what the Dagny and Reardon Henk తీసుకున్న యాటిట్యూడ్ చేంజ్. ఎల్లిస్ వైట్ కొలరాడోలో ఉన్న తన వైట్ ఆయిల్ జంక్షన్స్ని తగలబెట్టేసి వెళ్ళిపోయిన తర్వాత ఆయిల్ దొరకదు. న్యూయార్క్ నగరంలో ఆయిల్ దొరకక, అంత ప్రొడక్టివ్గా జనరేట్ చేసే ఎఫిషియెంట్ ఉన్న వ్యక్తులు ఎవరూ లేక ఆయిల్ కొరత వస్తుంది. అప్పుడు అర్థమవుతుంది ప్రజలకి ఒక క్రియేటర్, ఒక ఇన్నోవేషన్ యొక్క వాల్యూ ఏంటి అనేది, సమర్థతకున్న వాల్యూ ఏంటి అనేది అర్థమవుతుంది. కానీ అదే సమర్థత ఉన్న వాళ్ళని, అదే టాలెంట్ ఉన్న వాళ్ళని పన్నుల పేరుతో, సంక్షేమం పేరుతో, ప్రజలకి మంచి చేస్తున్నాం అనే పేరుతో పేపర్లలో, టీవీలలో ఎక్స్పోజ్ చేసుకుంటూ తెర వెనకొచ్చేటప్పటికి మీ మెటల్ మాకు కావాలి, మా ప్రాజెక్టులు కొన్ని కంప్లీట్ చేయడానికి అని అడుగుతారు. అప్పుడు రియర్డన్ రియలైజ్ అవుతాడు, నన్ను చంపటానికి నా చేత్తోనే ఆయుధాన్ని సృష్టించి నన్నే గాయపరుస్తూ మళ్ళీ ఆ గాయం చేయడానికి నా దగ్గరికే మళ్ళీ మళ్ళీ వస్తుంటే గుర్తించలేనంత, స్పృహ లేనంత స్థితిలో నేను లేను అని రియలైజ్ అవుతాడు. That means that is what the part two. అది కానీ ఇది కానీ అంటే either that or this, decide what you want. Dagny Taggart Robert స్టాడ్లర్తో మాట్లాడుతున్నప్పుడు అంటుంది, ఇంత అమాయకుడు ఈ మోటార్ ఎందుకు కనిపెట్టాడు, ఇది ప్రజల్లోకి తీసుకొచ్చి ఇది సక్సెస్ అవుతుందని నమ్మాడా అని అంటాడు. అప్పుడు డెగ్ని అంటుంది, మేబీ అతను ఈ జీవితాన్ని ప్రేమించుంటాడు రాబర్ట్ రాబర్ట్ గారు అని అంటుంది. భూమికి చెందిన మానవుడు అంటే ఈ భూమి మీద పుట్టినందుకు ఈ భూమిని, ఈ జీవితాన్ని ప్రేమించగలగాలి. అనుక్షణం సమయాన్ని గౌరవించే విలువ, ఎక్కడికో చేరుకోవాలనే ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి. మేబీ అందుకే అతను ఈ మోటార్ని కనిపెట్టుంటాడు. అతనే భూమికి చెందిన మానవుడు అని చెప్తుంది.